హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో అశోక్ నగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఈ ఇల్లు అయితే ఉంది. ఇది ఫేసింగ్ వచ్చేసరికి West ఫేసింగ్ బిల్డింగు. 240 గజాల్లో ఈ ఇల్లు అయితే కట్టారు. ఇది నేర్ వెంకన్న బాబు కళ్యాణ మండపం సరౌండింగ్ ఏరియాలో అయితే ఈ ఇల్లు ఉంది. G+1 కాబట్టి కింద 2 BHK, పైన 2 BHK, car పార్కింగ్లు కూడా ఉన్నాయి. రెండు కార్లు పార్క్ చేసుకోవచ్చు, అలాగే రోడ్డు మీద కూడా పార్క్ చేసుకోవచ్చు. ఇది మంచి క్లాస్ ఏరియాలో ఉంది, కాస్ట్లీ ఏరియాలో ఉంది కాబట్టి దీని కాస్ట్ వచ్చేసరికి 1,80,00,000 చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు. ఈ ఏరియాలో కావాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి.